Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మినీ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మినీ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. VST శక్తి మినీ ట్రాక్టర్ ఇది 2019 మోడల్, 2019 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 400 గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుంది. సిల్ టైర్స్ ఉన్నాయి 4. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 2,70,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. VST శక్తి మినీ ట్రాక్టర్ 2019 మోడల్, 400 గంటలు మాత్రమే నడిచింది. 2,70,000 మాత్రమే. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే తీసుకోండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే వేయకండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.